Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
కమ్మ కాపు అంటున్న అంబటి, మరి రెడ్డి కాపు ఏంటి? వివరాల్లోకి వెళ్ళినట్లయితే అసలు ఈ టైటిల్ పెడతానికి కూడా నేను చాలా ఆలోచించాను, ఎందుకంటే ఇది కమ్యూనిటీలకు సంబంధించిన అంశం అని. కానీ తప్పట్లా, ఎందుకంటే మాజీ మంత్రి ambati rambabu ఆయన మాట్లాడిన మాటలు చివరికి ఎలా ఉన్నాయంటే, వీళ్ళకి మొదటి నుంచి కడుపులు నొప్పేలే. ఈ కాంబినేషన్ కలిసిన దగ్గర నుంచి కూడా కమ్మ కాపు కలిసి ఉండారు, దానివల్లనే వాళ్ళ బ్రహ్మాండంగా అధికారంలోకి వచ్చారు అన్న సంగతి వాళ్ళకి తెలిసే ఇప్పుడు దాన్ని వీలైనంత వరకు విడగొట్టాలి అనే ప్రయత్నం, పైగా అది విడిపోతేనే ఏమైనా గెలిచే అవకాశం ఉంటుందని ఇటీవల విజయసాయిరెడ్డి కూడా చెప్పాడుగా. ఇక ఆ కడుపుబ్బరంతో తప్పక వీలైనంత వరకు ప్రయత్నాలు చేస్తారు. సరే, ఎన్ని ప్రయత్నాలు చేసినా జరిగేది కాదు, ఆ కాంబినేషన్ విడిపోయేది కాదు అనేది సుస్పష్టం. అయితే ఇక్కడ ఇప్పుడు నిన్న ambati rambabu మాట్లాడిన మాట ఏంటి అసలు? ఏంటి, కమ్మటి ప్రభుత్వానికి కాపు కాస్తున్న పవన్ అట. ఇక్కడ ఏంటంటే కమ్మ కాపు కాంబినేషన్ కాదు, ఒక వెల్ఫేర్, ఒక డెవలప్మెంట్ అనేది నినాదంగా తీసుకొని ఒక మంచి ప్రభుత్వాన్ని స్థాపించాలి అనే సదుద్దేశంతో వాళ్ళ యొక్క ప్రయాణం. ఇది కమ్మ కాపు కాంబినేషన్ అని కాదు. పైగా ఇక్కడ ప్రాధాన్యత ఏ ఒక్కరికి కూడా ఒకరి మీద ఒకరు ఆ అభిమానం కావచ్చు, ఆ గౌరవాలు కావచ్చు ఇచ్చిపుచ్చుకునే విధంగా ఎక్కడా కూడా గౌరవభంగం కలిగేలాగా వ్యవహరించట్లా. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా హుందాతనంగా పవన్ కళ్యాణ్ గారి పట్ల వ్యవహరిస్తున్నాం. అయితే అలాగే ఎటువంటి ఇబ్బందులు లేకుండా, గౌరవ మర్యాదలు లోటుపాట్లు కలగకుండా, చివరికి ప్రభుత్వ కార్యాలయాల్లో సైతం ముఖ్యమంత్రి గారితో పాటుగా పవన్ కళ్యాణ్ గారి ఫోటో, అంటే డిప్యూటీ సీఎం గారి ఫోటో కూడా ఉండాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. సో ఇది ఇలా ఉంటే ఇప్పుడు ఈయన దేని గురించి ఇలా మాట్లాడుతున్నారు అని అంటే, కాపు సామాజిక వర్గానికి చెందిన అంబటి రాంబాబుకి ఈ రకంగా దాడులు చేస్తే ఒక కాపు సామాజిక వర్గానికి సంబంధించిన పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించరు అనే తరహాలో ఆయన మాట్లాడుతున్నారు. పోనీ ఆయన వైపుకే వద్దాం. ఇప్పుడు కాపు సామాజిక వర్గం అది ఇది అని చెప్పేసి అంటున్న ambati rambabu పలు సందర్భాల్లో చాలామంది ఛానల్స్తో ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు ఆయన ఏమన్నాడు, నేను కాపుల కోసం వచ్చింది కాదు అది ఇది అని చెప్పేసి, పైగా కాపులను ఉద్దేశించి ఏ రకంగా మాట్లాడారు అనేది కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుందిగా. తాగుబోతులు ఎప్పుడు నాన్ వెజ్ తింటారు, అది ఇది కొంచెం అల్లరి చిల్లరగా బిహేవ్ చేస్తారని మాట్లాడాడుగా. సో మరి అటువంటప్పుడు నేను కాపుల కోసం వచ్చిందేం కాదు అని చెప్పేసి అన్నారు. రైట్, బాగుంది. మరి ఇదే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులపైన దాడులు జరిగినాయి చూసారా? మీకు కూడా చెప్తాను. బోండా ఉమామహేశ్వరరావు ఇప్పుడు ఎమ్మెల్యే, అప్పుడు మాజీ ఎమ్మెల్యే. ఆయన మాచర్ల నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ అప్పుడు బోండా ఉమ, బుద్ధా వెంకన్న వాళ్ళు అక్కడికి వెళితే ఆయన పైన దాడికి పాల్పడ్డ తురకా కిషోర్ పెద్ద పెద్ద దొంగలతో వాహనాన్ని ధ్వంసం చేసి భయభ్రాంతులకు గురి చేసి చివరిగా ఆ డ్రైవర్ చాకచక్యంగా తప్పించాడు. కాబట్టి ఆ రోజు ఎటువంటి ప్రమాదం జరగకుండా సరిపోయింది. సో మరి బోండా ఉమ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాడేగా, మరి ambati rambabu అప్పుడు అదే అధికార పార్టీలో ఉన్నాడుగా, మరి మీరేం చేశారు అప్పుడు కాపులను ఉద్దేశించి? అప్పుడు నోరు పెగలలేదే, అప్పుడేం మాట్లాడలేదే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఖండించలేదు అని అంటున్నారు, మరి అప్పుడు మీరు ఖండించారా? మీరు కానీ పేర్ని నాని కానీ ఏ మాటకా మాట ఎగేసుకుంటూ వచ్చేస్తూ ఉంటారు కదా పవన్ కళ్యాణ్ విషయం పైన. పేర్ని నాని కావచ్చు, ambati rambabu కావచ్చు, పైగా వీళ్ళేదో సామాజిక వర్గాన్ని భుజాన్ని వేసుకొని మోస్తున్నట్టుగా అప్పుడప్పుడు గుడివాడ అమర్నాథు. మరి ఏం చేశారు మీరంతా? బోండా ఉమ మీద దాడికి జరిగినప్పుడు ఎవరైనా ఖండించారా? ఖండించలా. అంతెందుకు, పవన్ కళ్యాణ్ విశాఖపట్నం పర్యటన చేసినప్పుడు నోవాటెల్ హోటల్లో బంధించినప్పుడు పోలీసులు ఎక్కడికక్కడ నిర్బంధించి కనీసం ఆయన అభివాదం చేయడానికి కూడా ఆయన అభిమానులకు అవకాశం లేకుండా చేసినప్పుడు ఏం చేశారు? అప్పుడేమైనా మీ నోర్లు? ఇప్పుడు వచ్చేసి కాపు సామాజిక వర్గం వాళ్ళపైన దాడి, కాపు సామాజిక వర్గం వాళ్ళపైన దాడి కాదు, ఒకవేళ దాడి జరిగిన మాట వాస్తవమే, అది ఖండించాలి కూడా, కాదని అనట్లా. కాకపోతే వైసీపీ నాయకుడి పైన అది కూడా ఎందుకు జరిగింది? ఆ నోటి మాటల వల్ల. అప్పుడు గనక అటువంటి వ్యాఖ్యలు చేయకుండా ఉంటే అంతకుముందు వరకు ఎవరైనా దాడి చేశారా? చేయలేదే. పోనీ ఇంకొక విషయానికి వద్దాం. ముద్రగడ పద్మనాభం, ఆయన కాపు సామాజిక వర్గానికి సంబంధించి అప్పుడు రిజర్వేషన్ల కోసం పోరాడారు, రైట్. సరే, అటువంటప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు 2019 ఎన్నికలకు ముందు ఆ గోదావరి జిల్లాల పర్యటనలో ఉన్నప్పుడు రిజర్వేషన్లు ఇవ్వడానికి కుదరదన్నారు. ఇదే రిజర్వేషన్ల కోసం పోరాడింది ఎవరు? ఇదే ముద్రగడ కదా. మరి అటువంటి పోరాడని వ్యక్తి ఆయన ఇవ్వనన్నప్పుడు జగన్మోహన్ రెడ్డితో కలిసి ఎలా ప్రయాణం చేస్తాడు? పైగా పద్మనాభరెడ్డిగా పేరు ఎలా మార్చుకుంటాడు? అప్పుడు అదేమిటి అంటే నేను సంఘీభావం తెలపడానికి వెళ్ళాను, చిరంజీవి గారు వచ్చారు, నాగబాబు రాలేదు, పవన్ కళ్యాణ్ రాలేదు అని చెప్పేసి అన్నారు. పవన్ కళ్యాణ్ ఏమైనా కాపుల కోసం పార్టీ పెట్టానని చెప్పాడా? కాపు సామాజిక వర్గాన్ని ఉద్ధరించడానికి వచ్చానని చెప్పాడా? ఆయన ప్రజల కోసం వచ్చానన్నాడు తప్ప ఒక సామాజిక వర్గం కోసం వచ్చానని చెప్పలేదే. కానీ మీరు కావాలని మాట, కోర్స్ కాపు సామాజిక వర్గంలో 80% లేకపోతే 85% పవన్ కళ్యాణ్ వైపు ర్యాలీ అవ్వచ్చు, అది వాళ్ళు పవన్ కళ్యాణ్ పైన ఉన్న అభిమానం. సో అంత మాత్రాన ఆయన ఆ సామాజిక వర్గాన్ని ఉద్ధరించడానికే వచ్చాడు అన్నట్లుగా మీరేదో ప్రతిబింబ చేసేలాగా మాట్లాడటానికి ఏమాత్రం సమంజసం? అంటే జగన్మోహన్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గాన్ని ఉద్ధరించడానికి వచ్చారని చెప్పాలా? మరి అలాగంటే నేను దళితుల మేనమామని అని చెప్పేసి చెప్పి ఇక్కడికి వచ్చి ఆ దళితులే మరి ప్రాణాలు కోల్పోయేలాగా ఆయన ప్రభుత్వంలో వ్యవహరించినప్పుడు దాన్ని ఏమనాలి? దాన్ని ప్రశ్నించలేదే. మరి దానిని బట్టి అప్పుడేం మాట్లాడుకోవాలి? అప్పుడు నోరు పెకలదు, ఎందుకంటే మనం అదే పార్టీలో ఉండం. మనమేం మళ్ళీ బాగా బ్రహ్మాండంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైపు ఉంటే జగన్మోహన్ రెడ్డి మరి ఏమైనా ఇస్తున్నాడా? పోనీ మీరు కాపు సామాజిక వర్గాన్ని ఓ నొత్తినోరు కొట్టుకుంటున్నారు కదా, మరి అదే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన మిమ్మల్ని ఏదైనా చేస్తానన్నాడా జగన్మోహన్ రెడ్డి? ఆయనే కదా ముఖ్యమంత్రి. మరి మీరు పల్లకై మోస్తారు పల్లకై మోస్తారు అంటున్నారు. మీరు మోస్తుంది ఏంటి? ఇంకా ఒక విషయం గుర్తు చేయాలి మీకు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఒకానొక సందర్భంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక మాట అన్నాడు, అది గుర్తుందా? పోనీ కాపులు ఓట్లు నమ్ముకుంటారని కూడా అన్నాడు, గుర్తుందా మీకు? అది ఒక సామాజిక వర్గాన్ని ఉద్దేశించి అన్నది. మరి వాటన్నిటిని విస్మరించి ఇవాళ వచ్చేసి కమ్మగా ప్రభుత్వానికి కాపు కాస్తున్నాడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ఎంతకాడికి ఏంటంటే సామాజిక వర్గాలే. ఏ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఆయన అంటే నచ్చిన వాళ్ళు అనేక సామాజిక వర్గాల వారు నడుస్తారు. రాజకీయ పార్టీ అంటే ఏ ఒక్క సామాజిక వర్గం అని కాదు, అందులో మెజారిటీ మైనారిటీలు ఉంటాయి తప్ప, ఆ రేషియోలో పర్సంటేజ్లో వ్యత్యాసాలు ఉంటాయి తప్ప అన్ని సామాజిక వర్గాలు ఉంటాయి. ఏ పార్టీలో ఏ సామాజిక వర్గం లేదో చెప్పండి. ఇదే జగన్మోహన్ రెడ్డి దగ్గర కమ్మ సామాజిక వర్గం వాళ్ళు లేరా? మరి కొడాలి నాని, వల్లభనేని వంశీ, అబ్బయ్య చౌదరి, అన్నపత్ని శివకుమార్ వీళ్ళందరూ ఎవరు? కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాదా? అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎంతమంది రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు లేరు? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావచ్చు, అలాగే ఆనం రామనారాయణ రెడ్డి కావచ్చు, ఇలా ఎంతోమంది ఉన్నారు కదా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. సో అలా ప్రతి ఒక్కరూ అన్ని సామాజిక వర్గంలో. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గర బాలినేని శ్రీనివాసరెడ్డి లేడా? గాది వెంకటేశ్వర గారు కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు అనేక సామాజిక వర్గాల వారు. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు ఇదే జనసేనలో. సో అన్ని సామాజిక వర్గాలు కలిస్తేనే అది రాజకీయ పార్టీ. ఒకళ్ళ కోసం ఒక సామాజిక వర్గం ఉండదు. కాకపోతే కొంత పర్సంటేజ్ రెడ్డి సామాజిక వర్గంలో ఎక్కువ పర్సంటేజ్ జగన్మోహన్ రెడ్డి వైపు ఉంటారు. అఫ్కోర్స్ మన ర్యాలీ అవ్వలేదు, అది వేరే విషయం లేండి. తెలుగుదేశం పార్టీలో కొంచెం కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ శాతం ఉంటారు, జనసేనలో కాపు సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ శాతం ఉంటారు. అంత మాత్రాన ఆ సామాజిక వర్గమే అంతా చేస్తుంది అంతా జరుగుతుంది అనుకుంటే ఎలాగా? ఏ కాపు సామాజిక వర్గం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి దగ్గర లేరా? మీలాంటి వాళ్ళు మీరందరూ ఉన్నారు కదా, మరి దానికేం సమాధానం చెప్తారు? సో ఇవాళ ఏదో మళ్ళీ ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పేసి అంటే, ఇదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండంగా ఎవరిపైన దాడులు చేస్తే అప్పుడు సామాజిక వర్గాలు గుర్తురావా? బీసీవై రామచంద్ర యాదవ్ ఉన్నాడు, ఇదే పుంగనూరు నియోజకవర్గంలో 2019లో జనసేన పార్టీ తరఫున పోటీ చేశాడు ఆయన. ఆ తర్వాత వేరే పార్టీ పెట్టాడు, అది వేరే విషయం అనుకోండి. సో ఆయన జనసేన పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయిన తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన కొత్తలో ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు బీసీవై రామచంద్ర యాదవ్ ఇంటిపైన దాడి చేయలేదా? మరి బీసీల పైన అప్పుడు దాడి అని చెప్పేసి అప్పుడు మాట్లాడలేదే. అలా ఉంటుంది. అదే దళితులు కొంతమంది ఏది చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయి ఉన్న సమయంలో సైకిల్ యాత్ర చేశారు. పుంగనూరులో ఆపి ఏడకో చేంజ్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ బట్టలు కూడా తీసి సైకిల్ నిరగ్గొట్టి చేసింది ఎవరు? దానికేం సమాధానం చెప్తారు? అవన్నీ బ్రహ్మాండంగా జరిగిపోయినట్టు చెప్పి ఇప్పుడు సామాజిక వర్గం ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అని అంట.
ఒక బీసీ కుర్రాడు, 15 ఏళ్ల కుర్రాడు అమర్నాథ్, ఆ అబ్బాయిని ఆ రకంగా తోటల్లో తగలబెడితే అప్పుడు నోరు పెగల్లా. ఏది ఆ సామాజిక వర్గానికి సంబంధించి జోగి రమేష్. అప్పుడేమో ఇదే సామాజిక వర్గం గురించి చెప్తే మీరు సామాజిక వర్గాన్ని అడ్డం పెట్టుకుని ఎలా పడితే అలా మాట్లాడమాకండి అని చెప్పి ఇదే జోగి రమేష్ అన్నాడు. మరలా ఇప్పుడు ఏమంటాడు, అరెస్ట్ అయినప్పుడు మాత్రం నేను బలహీన సామాజిక వర్గం వాడిని, ఒక గౌడ సామాజిక వర్గం వాడిని అని చెప్పేసి ఆయన చెప్తాడు. ఇది మనకు నచ్చినప్పుడల్లా ఇష్టం వచ్చినట్టుగా తిప్పేసి సామాజిక వర్గాల మధ్య విద్వేషాలు రావాలి. సో దానివల్ల ఏమవ్వాలి, విడిపోవాలి. విడిపోతే కానీ మనకు ప్లాన్ వర్కౌట్ అవ్వదు. 2019లో అదే కదా జరిగింది. సో 2029 కూడా అదే వ్యూహం రచిద్దాం అనుకోండి. ఎన్ని ప్లాన్లు వేసినా, ఎన్ని ఎత్తుగడలు వేసినా అది వర్కౌట్ అవ్వదు. 100% రాసి పెట్టుకోండి. నేను ఇదే విషయాన్ని 2021లో కూడా చెప్పాను, మరలా ఇప్పుడు చెప్తున్నాను. కూటమి విడిపోవడం అనేది జరగదు. At the same time Jaganmohan Reddy లేదా YCP అధికారంలో ఉంటే ఎలా ఉంటుందని ప్రజలకి రుచి చూపించారు. సో మరలా మరలా ఆ రుచి చూస్తానికి ఎవరు ఆసక్తిగా లేరు అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారు అనే అభిప్రాయాన్ని కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి. Thank you.